విజయప్రసాద్ రెడ్డి యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతున్నాడా లేదా?
ఓకే, అంటే దేవుడు నమ్మడా సార్?
వీళ్ళంతా P.D సుందర్ రావు శిష్యులు. యేసు ప్రభు దేవుని కుమారుడే కానీ దేవుడు కాదు అంటారు ఈ బ్యాచ్ అంతా.
చక్కని సమాధానం చెప్పగలగ సమర్థుడు, యోధుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, వన్ అండ్ ఓన్లీ జయశాలి గారు ఒక్కడేనండి. ఇప్పటి వరకు ఎవరు లేరండి అలాంటి పుట్టడండి. కాదా? ప్రపంచంలో ఆయనను మించినోడు మరొకడు లేడండి, ఆయనను మించినోడు మరొకడు లేడు. Unbeatable person in the world, only one one and only Jayashali. Unbeatable person అండి. ఇప్పటి వరకు ఎవడు ఆయన ముందు నిలబడిన వాడు లేడు. ఆయన బ్రతికున్నంత కాలం మరొకడు పుట్టడు. అంత గొప్పవాడండి జయశాలి గారు అంటే.
కనుక అండి, వంశాన్ని బట్టి పుట్టుకను బట్టి తండ్రి అయిన దేవుడికి పుట్టిన వాళ్ళు మనమంతా దేవుళ్ళే. మరి దేవుడు ఒక్కడే. అవునండి, దేవుడు ఒక్కడే. ఎవరా దేవుడు ఒక్కడే? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని బైబిల్లో రాయబడిందండి.
ఆయన నుండి మనమందరము ఉద్భవించాము, ఆయన వలన మనమందరము ఉద్భవించాము. అంటే మనందరికీ తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు. ఈ ఒక్కడే దేవుడు తన కుమారుడైన క్రీస్తును ఈ లోకానికి సర్వ మానవాళి పాప విమోచనకై పంపించాడు అన్న మాట విని ఆయన చెంతకు చేర్చబడ్డామే తప్ప.
సృష్టికర్త కాదు. అంటే తండ్రి అయిన దేవుడే సృష్టికర్త. ఇతనెవరు అనుకుంటే పరిశుద్ధాత్మ అనగా అనగా దేవుని కుటుంబములో ఇతను ఒకరు అని మనకి ఇక్కడ అర్థమైంది. తండ్రి అయిన దేవుడున్నాడు, కుమారుడైన దేవుడున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడున్నాడు. వీళ్ళెవరు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు ఇంతకీని? ఆయన కూడా కుమారుడే. జాగ్రత్తగా వినాలి మీరు. ఏమంటే బైబిల్లో జ్యేష్ఠ కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు అయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు. ఏమంటే బైబిల్లో జ్యేష్ఠ కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు అయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరంటే అతని తమ్ముడు.
యేసు రక్తం అక్కర్లేదట. యేసు రక్తం కూడా మామూలు రక్తమేనట. అసలు యేసు దేవుడే కాడట, యేసు దేవుడే కాదట. ఎంత మూర్ఖులంటే నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. యేసు దేవుడు కాదు అని చెప్పేవాళ్ళు ముస్లింలకు వెళ్ళి ఏం సువార్త చెప్తారు? ముస్లిం సోదరుల దగ్గరికి వెళ్ళి అస్సలాము అలైకుం భాయ్, మీకు ఒక గొప్ప విషయం చెప్పడానికి వచ్చాను, యేసు దేవుడు కాదు అని చెప్పారు అనుకో. మరి మొదటి నుంచి మేము చెప్పింది అదే కదా సార్, ఇప్పుడు దేవుడు మీ కళ్ళు వెలిగించాడు, వచ్చి సున్నతి పొందండి అంటారు.
యేసు దేవుడు కాదని ముస్లింలకు చెప్తా అదా సువార్త? మరి హిందువులకి ఏం చెప్తాడు? హిందూ సోదరులారా, ఒక గొప్ప సువార్త మీకు చెప్పాలి. అదేంటనగా యేసు దేవుడు కాదు అంటే మాకు తెలుసుగా, అందుకే మేము మైసమ్మను పోచమ్మను నమ్ముకు అంటాడు వాడు. మాకు అందుకే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు, యేసు దేవుడు కాదు నువ్వు చెప్పింది రైటే, అందుకే ఆయన మేము నమ్మలేదుగా. మేము రాముడిని, కృష్ణుడిని, అయ్యప్పని, వెంకటేశ్వరుని, సాయిబాబాని నమ్మాము. యేసు దేవుడు కాదు అంటున్నవాడు క్రైస్తవేతరులకు ఏమి సువార్త చెప్తాడు? వాడికి నోట్లో ఇంక సువార్త ఉండదు. ఎందుకంటే యేసు దేవుడు కాదని వాళ్ళు అంటున్నారు, ఇతడు అంటున్నాడు. ఏం సువార్త చెబుతారు? వీడు వెళ్ళి హిందువులకు ముస్లింలకు యేసు దేవుడు కాదని చెప్తే, అవునా సార్ ఎంత బాగా చెప్పావు, అట్లయితే ఇప్పుడు నాకు బాప్తిసం అంటాడా? మూర్ఖుడు. యేసు దేవత్వాన్ని ఒప్పుకొనని వాడు సువార్త చెప్పలేడు. కనీసం అసలు వాడు క్రైస్తవుడే కాదు. రక్షణను గూర్చిన బోధలు మనం సరిచేయాలి, ప్రక్షాళన చేయాలి.